హాయ్ అండి, welcome to my channel Didi Telugu vlogs. నేను ఆన్లైన్లో ఒక పటియాలా ప్యాంట్ విత్ దుప్పటా ఆర్డర్ చేశానండి. ఈరోజే నాకు డెలివరీ అయింది. ఇదేనండి ఆ పటియాలా ప్యాంట్ విత్ దుప్పటా. ఇది ప్యాంట్ అండి. బ్లూ కలరు క్రీమ్ కలర్ కలిపి ఉందండి. నా దగ్గర ఒక క్రీమ్ కలర్ టాప్ ఉంది, దాని మీదకి దుప్పటా ప్యాంట్ కరెక్ట్గా లేవండి, అందుకని ఇది సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేశానండి. నిజంగా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, దుప్పటా కూడా చాలా బాగుందండి. దుప్పటాకి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలాగా కిందన లైట్గా చిన్న పూసలు వచ్చాయండి. పూసలు కూడా చాలా బాగున్నాయి, మరి హెవీగా అలా లేకుండా చాలా సింపుల్గా చాలా బాగుందండి. ఇదేనండి ఆ టాపు, క్రీమ్ కలర్ టాప్ మీదకి దుప్పటా తీసుకున్నాను. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.